ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 21వ తేదీ శుక్రవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. ఈ రోజున తిథి అష్టమి తిథి ఉంది. ఇది ఉదయం 8:20 వరకు కూడా అష్టమి తిథి ఉంటుంది. ఈ అష్టమి తిథి నాడు వాస్తు, శిల్పం, నృత్యక్రియలు, స్త్రీ రత్న అలంకార క్రియలు, యుద్ధ సంబంధమైన క్రియలు చేసుకోవచ్చు. కృషి వాణిజ్యం కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున నక్షత్రం అనురాధ నక్షత్రం ఉంది. ఈ అనురాధ నక్షత్రం పగలు మధ్యాహ్నం 12:46 వరకు కూడా అనురాధ నక్షత్రం ఉంటుంది. ఈ అనురాధ నక్షత్రం రోజున మరి మీరు గృహప్రవేశం, ఆభరణ ధారణ, ఉద్యోగం, యాత్ర, వివాహం, అలాగే సర్వ విద్యాభ్యాసం, అన్నప్రాసన, నామకరణ, ఉపనయనం ఇలాంటివన్నీ కూడా ఈ అనురాధ నక్షత్రం రోజున మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున సాయంత్రం వర్జం 6:46 నుంచి 8:29 వరకు కూడా సాయంత్రం వర్జం ఉంటుంది. ఈ వర్జ్యకాలం విడవదగిన కాలం. ఈ వర్జం కాలంలో ఎలాంటి శుభకార్యాలు మీరు చేసుకోకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అమృతకాలం తెల్లవారుజామున 5:04 లగాయితూ ఉంటుంది. అలాగే ఉదయం దుర్ముహూర్తం 8:46 నుంచి 9:32 వరకు, తిరిగి 12:36 నుంచి 1:22 వరకు కూడా ఈ దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభకార్యాలు కానీ, ఎలాంటి ప్రయాణాలు కానీ, ఎలాంటి నూతన పనులు కానీ ప్రారంభించకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున సూర్యోదయం 6:28, సూర్యాస్తమయం 5:59 వరకు, సూర్యాస్తమయం 5:59 ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మరి రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు ఏర్పడతాయని చెబుతారు. అందువల్ల రాహుకాలం సమయంలో మీరు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు గుళిక కాలం 7:30 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా శుభమైన కాలం కాదు. అందువల్ల మీరు చేసే ఈ కాలంలో మీరు చేసే కార్యక్రమాలు కానీ పనులు కానీ అన్నిటికీ కూడా ఆటంకాలు ఏర్పడటం, సమస్యలు రావటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల గుళిక కాలాన్ని కూడా మీరు విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకూడదు. అలాగే శుభ కార్యక్రమాలు కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ యొక్క శుభ అశుభ సమయాల్ని దృష్టిలో పెట్టుకుని మరి ప్రతి ఒక్కరూ కూడా మీరు శుభ సమయాల్లో మీ కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే మీరు మీ కార్యక్రమాలు చేసుకునే ముందు దైవనామస్మరణం చేసుకోవడం అనేది ఉత్తమమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.